ఏకాదశి శుభ సందర్భంగా ఆమదాల వలస వంశధారి కాలనీలో వెలిసినటువంటి శ్రీ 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 షిరిడి సాయిబాబా ఆలయంలో ఈరోజు లక్ష దీపారాధన కార్యక్రమం అనేది ఏర్పాటు చేశారు. ఆ కార్యక్రమ వివరాలన్నీ కూడా చూద్దాం. ఆలయంలో లక్ష దీపారాధన కార్యక్రమం ఏర్పాటు చేశారు. మీరు చూడొచ్చు, భక్తులు సాయినాథుని దర్శించుకోవడానికి విరివిరిగా వస్తున్నారు. వంశధార కాలనీలో వెలిసినటువంటి కొలువు తీరినటువంటి శ్రీ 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 షిరిడి సాయినాథుడిని మీరు చూడొచ్చు. అంగరంగ వైభవంగా అలంకరించుకొని భక్తులకు నిజరూప దర్శనమిస్తున్నటువంటి మన షిరిడి సాయినాథుడిని చూడొచ్చు మీరందరూ కూడా. ఈరోజు ఏకాదశి పర్వదినాన్న మన సాయిబాబా గుడిలో లక్ష దీపారాధన కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడు చూడండి, సాయినాథుని చూడొచ్చు. నిజంగా మన పక్కనే మన ఎదురుగే కూర్చున్నారు, కాలు మీద కాలు వేసుకొని కూర్చునేటట్టు నిజంగా ఎంత అద్భుతంగా చిత్రీకరించారో స్వామివారి పాదాలను చూడొచ్చు. ఇలాంటి అద్భుతమైనటువంటి ఇంత సాయినాథుని దర్శించుకోవడం మనందరికీ కూడా చాలా ఆనందం. చూస్తున్నారు, విచ్చేసిన భక్తులందరూ కూడా సాయినాథుని దర్శించుకుంటున్నారు. ఇక్కడ మైనపు బొమ్మను చూసి అందరూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఇంత అద్భుతంగా తీర్చిదిద్దిన కళాకారులకి మనం ఎంతైనా మెచ్చుకోవాలి. ఇక్కడ చూడండి, భక్తులు వచ్చి వాళ్ళ భక్తిని చాటుకుంటున్నారు. ఇక్కడ ఎక్కడికి వెళ్ళినా మహిళా భక్తులే ఎక్కువగా కనిపిస్తున్నారు. మీరు చూడొచ్చు, ఇక్కడికి ఎక్కువగా మహిళా భక్తులు ఎక్కువగా రావడం జరుగుతుంది. వాళ్ళ పూజల్ని వినాయకుడిని పూజించుకుంటున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు, లక్ష దీపారాధన కోసం భక్తుల కోసం ఇక్కడటువంటి ఆలయ సిబ్బంది రెడీ చేసినటువంటి దీపాలు, నేతితో రెడీ చేసినటువంటి దీపాలు మీరు చూడొచ్చు. మరి తగినంత రుసుము చెల్లించి ఈ దీపాలను వాళ్ళు స్వీకరించి ఆ సన్నిధిలో, బాబా సన్నిధిలోని ఈ దీపాలను వెలిగిస్తారు. మీరు చూడొచ్చు, ఇక్కడ భక్తుల్ని కూడా చూడొచ్చు. లక్ష దీపారాధన కార్యక్రమంలో దీపాలు వెలిగిస్తున్నటువంటి భక్తులను ఇంకా చాలామంది భక్తులు వచ్చి వాళ్ళ మొక్కుబడుల్ని దీపాల రూపంలో జరిపిస్తున్నారు సాయిబాబా గారికి. భక్తులందరూ కూడా లక్ష దీపారాధన కార్యక్రమంలో పాల్గొని ఆ భగవంతుడికి దీపాలు పెట్టి తన మొక్కుని తీర్చుకుంటున్నారు. ఒకసారి చూడొచ్చు, మీరు ఎలా చూస్తూనే ఉండాలి. ఇంత మంచి మహత్తర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఆలయ కమిటీకి కూడా మనందరం ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాలి. ఇంత మహత్తర కార్యక్రమాన్ని కనులారా వీక్షించే భాగ్యం మీ అందరికీ కూడా మన SRIKAKULAM siva 935 channel అవకాశం కల్పించింది. చూడొచ్చు సాయినాథుడిని.
చూసారుగా, సాయినాథుని పటం ముందు, పెద్ద పటం ముందు ఈ కార్యక్రమం చేస్తున్నారు. చూడొచ్చు, లక్ష దీపారాధన చేస్తున్నటువంటి భక్తుల్ని మరియు దీపాలని మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ ఆలయం దగ్గర పోలీస్ సిబ్బంది కూడా ఉన్నారు. ఎందుకంటే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండడానికి, శాంతి భద్రతలు కాపాడడానికి ఆ పోలీసు వారు ఇక్కడ పర్యవేక్షణలో ఉన్నారు. పర్యవేక్షణలో ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ ప్రసాదాలు పంపిణీ చేస్తున్నారు. ఈ ప్రసాదాల పంపిణీ కార్యక్రమంలో భక్తులకు సరైన సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది.